హాయ్ అండి, నేను మీ వీరన్న. సో మనం పత్తి మనకి మొలకొచ్చిన తర్వాత మనం మొదటి దఫా ఎరువుల కింద మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో కలుపు నివారణకి మనం ఎటువంటి మందులు అనేది మనకి పిచికారీ చేసుకోవాలో అనే దాని గురించి మనం వివరణ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తగా చూసిన వారైతే ఛానల్కి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం చూసుకున్నట్లయితే మొదటి దఫా ఎరువుల కింద మనం వచ్చేసి ఎకరానికి మనం ఒక 40 కిలోల డిఏపి, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒక 30 కేజీల యూరియా, దాంతోపాటు ఈ సింజెంటా బయాలజికల్స్ అయినటువంటి మనకి ఈ హైరోమై ప్లస్ అనేది మనం వేసుకుంటే మనకి మొక్క అనేది క్వాలిటీగా నల్లగా, అదేవిధంగా చూసుకున్నట్లయితే వేరు వ్యవస్థ బాగా రావడానికి, మనకి సైడ్ కొమ్మలు మంచిగా రావడానికి మనకి ఈ హైరోమై ప్లస్ కానీ, అదేవిధంగా చూసుకున్నట్లయితే వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అవ్వడానికి ఈ మన డిఏపి కానీ, అదేవిధంగా పచ్చ మనకి నల్లగా రావడానికి మనకి యూరియా అనేది పనిచేయడం జరుగుతుంది. సో మొదటి దఫా ఎరువుల కింద కంపల్సరీగా రైతులు డిఏపి, యూరియా, దాంతోపాటు హైరోమై ప్లస్ అనేది వేసుకోవడం ద్వారా మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కలుపు అనేది కనుక మనకి అధికంగా ఉండడం ద్వారా మనకి మార్కెట్లో ఈ సకూరా కానీ, లేకపోతే ఏజీలు కానీ, లేకపోతే హిట్వీడ్ కానీ, హిట్వీడ్ మ్యాక్స్ కానీ, డోజో మ్యాక్స్ కానీ మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో వీటిలో మీకు గడ్డి జాతి ఉంటే ఒక రకంగా, అదేవిధంగా ఆకుజాతి ఉంటే ఒక రకంగా, రెండు కలిపి ఉంటే మనకి ఇంకో రకంగా మనకి మందులు ఉండడం జరుగుతుంది. సో దాని గురించి వివరణ అనేది మనకి నెక్స్ట్ వీడియోలో అనేది చెప్పడం జరుగుతుంది. సో రైతులు మీకు డోజో మ్యాక్స్ కానీ హిట్విడ్ మ్యాక్స్ కానీ రెండింటికి కలిపి, అంటే లైక్ డోజో మ్యాక్స్, హిట్విడ్ మ్యాక్స్ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుంటే ఇటు ఆకు జాతి, గడ్డి జాతి రెండు అనేది మనకి మన పత్తి పొట్టలో అనేది లేకుండా ఉండడం జరుగుతుంది. సో అది మీరు చూసుకొని మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది మనకి మొదటి దఫా ఎరువులు, అదేవిధంగా మనకి కలుపు నివారణ యాజమాన్యం అండి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.